తండేల్ సినిమాలో చూపించినట్లుగా రియల్ తండేల్ రామారావు కాదని, పాకిస్తాన్కు దొరికిన మూడు బోట్లలో ముగ్గురు తండేళ్లు ఉన్నారని బాధిత మత్స్యకారులు వాపోయారు. నగరంలోని ఎన్జీఓ హోంలో గతంలో పాకిస్తాన్ నావికాదళాలకు చిక్కిన మత్స్యకార కుటుంబ సభ్యులు విలేకరుల సమావేశంలో శనివారం ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రచయిత కార్తీక్ తమ గ్రామాలకు వచ్చి మీరు సముద్రంలో వేట సమయంలో పడే ఇబ్బందులు, పాకిస్తాన్ పోలీసులకు చిక్కి పద్నాలుగు నెలల పాటు పడిన కష్టాలను కథా వృత్తాంతంతో చిత్రం నిర్మిస్తున్నామని, మీరు ఈ కథ మరెవరికీ చెప్పవద్దు అని చెబుతూ ఇరవై ఒక్క కుటుంబాలకు చెందిన మాకు చెరో నలభై ఐదు వేలు చొప్పున అందజేశారని, గనకల రామారావు ఎర్రయ్యలకు చెరో తొంభై వేలు చొప్పున అందించారని తెలిపారు. ఇదిలా ఉంటే శ్రీదేవి డ్రామా కంపెనీ వారు తమ మత్స్యకారుల ఇబ్బందులు తెలుసుకునేందుకు కబురు పంపిస్తే ఎవరికీ సమాచారం ఇవ్వకుండా రామారావు, ఆయన భార్య వెళ్లిపోయారని, ఇది సబబు కాదని అన్నారు. రామారావు కారణంగానే తామంతా ఆనాడు పాకిస్తాన్ పోలీసులకు దొరికిపోయామని, అలాంటి వ్యక్తిని హీరోని చేసి మా అందరినీ పట్టించుకోకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురవుతున్నామని తెలిపారు. సినిమా యూనిట్ రామారావుకి ఇరవై లక్షల నగదుతో పాటు ఓ ఇంటిని కూడా కట్టించిస్తున్నట్లు జోరుగా ప్రచారం సాగుతోంది అని, ఇది నిజమైతే తమను కూడా ఇదే మాదిరిగా చిత్ర యూనిట్ ఆదుకోవాలి అని మత్స్యకారులంతా ముక్తకంఠంతో కోరుతున్నారు. ఈ విలేకరుల సమావేశంలో చీకటి గురుమూర్తి, సూరాడ ముగుతమ్మ, కోనాడ వెంకటలక్ష్మి, అప్పారావు, కిషోర్, మణి, రాజు, బవిరోడు గురువులు శామ్యూల్, బడే అప్పన్న, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మా బాధ్యతలు అందరూ కూడా మా ఇక్కడ మన శ్రీకాకుళంలో ఉండి కూడా ఆల్రెడీ ఏంటంటే వలసలు వెళ్ళి వాళ్ళ ఊరి నుంచి అక్కడికి హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఏ ఒక్కరు కూడా లేరు, అందరూ బాధ్యతలు అందరూ వలసలు వెళ్ళిపోయారు, మరి రావడానికి అవ్వలేదని ఒక అబద్ధం మాటలు చెప్తాను. ఈరోజు ఆయన ఎంత కష్టపడ్డాడో దానికి రెండొంతులు మేము సైడ్ డ్రైవర్లము, దానికి మా వెనకనే మూడు బోట్లు డ్రైవర్లు ఉన్నాము. బెస్ట్ ఏంటంటే మూడు బోట్లు డ్రైవర్లు ఒక ఇంపార్టెంట్ కొన్ని మెయిన్ డ్రైవర్ అనుకో. ఆ రోజు మేము సహకరించి, అయ్యా నువ్వు పెద్ద పెద్ద దిక్కులా ఉన్నావు కాబట్టి, ఒక మెయిన్ మనిషి కాబట్టి నీవు నువ్వు ఏదైనా సరే ఇరవై మందిని కూడా నువ్వు మంచి చేస్తావనే ఆలోచనతో నువ్వు ముందుకెళ్ళమని చెప్పి ఒక అవకాశం ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని నువ్వు మంచిగా వినియోగించుకోవాలి. ఈరోజు మా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా రోడ్డు మీద తీసుకొచ్చేయంటే కేవలం మీరు మీ యారు చెప్పే గొప్పలు మీరు చేసే విధానం మీడియా ముందుకు వచ్చాం కాబట్టి ఈరోజు ఏం చేయాలనుకుని మీడియా వాళ్ళు మా యొక్క ఆవేదనని ఆలోచించి మా బాధని చూసి మీరు మాకు మంచి చేస్తారని ఒక ఆలోచనతో మేము ముందుకు వచ్చాం.
శ్రీకాకుళంలో ప్రోగ్రామ్ అయింది. ఆ రోజు చూస్తే ఆ రోజు కూడా అలాంటి తప్పులు చేశారు. ఎందుకంటే స్టేజ్ ముందుకు పిలిపించారు. పిలిపించి ఇదే బాధ్యతలకి నువ్వు చెప్పుతో కొట్టలేదు ఒకటే తప్పు, కానీ చెప్పుతో కొట్టి అంత పని చేశావు. ఎందుకంటే మా ఒక్కళ్ళు ఎవరన్నా కూడా స్టేజ్ పైకి కానీ ఇలాగ రైటర్తో కానీ ఇలా బాధ్యతలు వచ్చారు, బాధ్యతలు వచ్చారు. కనీసం ఆ బాధ్యతలు రేపు మా నాతో పాటు వాళ్ళు ఆ రోజు పాకిస్తాన్లో దొరికిపోయారు. నాకంటే గొప్ప అయిన వాళ్ళు, ఎందుకంటే నేను తీసుకెళ్ళాను. నాకు ఈరోజు గౌరవం ఇచ్చారంటే నేను ముందుకు నడిపిస్తున్నానంటే కారణం వాళ్ళు ఉండడం వల్ల. ఆ విధంగా నువ్వు ఆలోచించి కూడా మేము స్టేజ్ పైకి వస్తామని ఏదైనా నీకు నువ్వు చేసిన పనులు మేము చెప్పేస్తామని పాకిస్తాన్లో జరిగిన విషయం ఏంటనేది ఆ సిచ్యువేషన్ నీకంటే ఎక్కువ మాకే తెలుసు. ఎందుకు తెలుసు అంటే నేను దానికి కూడా ఒక క్వశ్చన్ చెప్తాను. ఎందుకంటే నీకు కేవలం ఈ రామారావు అనే వ్యక్తి, రామారావు అప్పారావు బోటు లెస్ట్ దొరికింది, కేసు ఎర్రయ్య అనే బోటు ముందు మాది దొరికింది. ఎందుకంటే మా బోట్లో ఎనిమిది మంది ఉన్నాం. మేము ఎనిమిది మంది ఉండేటప్పుడు కూడా ముందు విషయం బార్డర్ దాటి ఏం జరిగిందో పాకిస్తాన్ తీసుకెళ్ళి మళ్ళీ శ్రీకాకుళం తీసుకొచ్చినంత వరకు ప్రతి ఒక్క విషయం కూడా పిన్ టు పిన్ మాకు తెలుసు. అయినా నువ్వేదో కావాలని నీ లబ్ధి కోసం నువ్వు నచ్చినట్లు నువ్వు ఆ రైటర్తో దగ్గర పెట్టుకుని నువ్వు నచ్చినట్టుగా రాపించుకున్నావు. సరే, నీ లబ్ధి నువ్వు పొందావు. పొందినప్పుడు వెనకున్న బాధ్యతలకు కూడా నువ్వు ఏ విధంగా అయితే లబ్ధి పొందావో అదేవిధంగా నీ బాధ్యతలు కూడా నువ్వు పట్టించుకోవాల్సిన బాధ్యత నీకు ఉంది. మాట్లాడితే మీ ఆవిడ నువ్వు స్టేజ్ పైకి వెళ్ళడము ఏదో మీ ఆవిడ చెప్తుంది అంటే ఇరవై మంది బాధ్యతలు ఫ్యామిలీ వాళ్ళు వీళ్ళందరూ కష్టపడి అలాగే గ్రామ స్థాయి నుంచి పార్టీలు కాకుండా ప్రతి ఒక్కరు ఇరు భాగాలను కూడా ఆ రోజు సహకరించి ఎన్నో బాధలు పడి కష్టపడి మీ ప్రతి ఒక్కరు మా టీడీపీ ప్రెసిడెంట్, వైఎస్ఆర్ ప్రెసిడెంట్ ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా అక్కడికి ఢిల్లీ వరకు వచ్చారు మా వాళ్ళు కూడా. ఈరోజు మేము మనం వచ్చామంటే కారణం ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఇది. మనం ఎవరమో ఎక్కడో ఈరోజు బడివానిపేటలో ఉన్నామా లేకపోతే మత్స్యరాసంలో ఉన్నామా శ్రీకాకుళంలో ఉన్నామా అది కాదు ఇంపార్టెంట్. మనం తెలుసుకోవాల్సింది ఇంకోటి నాయకులు. ఎందుకు నేను చెప్తానంటే ఈరోజు నువ్వు వెయ్యి అణువులో ఉండి ఏ సందులో ఉండి ఏ బందులో ఉండి మీడియా నీ ఇంటికి వచ్చిందంటే నువ్వెక్కడున్నావో నీకు ఇంపార్టెంట్గా తెలియపరుస్తుంది. మీడియా వాళ్ళు కూడా ఒక్కసారి నాకు ఈ విధంగా చేశారు సాయం అని ఒక్క మాట కూడా నువ్వు ఆ రోజు కూడా ఆ విషయం కూడా నువ్వు చెప్పలేవు. అంటే చెప్పలేకపోయావంటే కారణం ఏంటంటే నువ్వు పది పై స్థాయిలో ఏదో నాకు సీక్రెట్గా నేను మాట్లాడుకుంటూ మన ఏదో విధంగా నా గౌరవం పొంది అవసరమైతే సెలబ్రేట్ అవ్వాలని ఆలోచనతో నువ్వు నువ్వు ఎంతవరకు వెళ్తావు, మాకు జరిగే ఈ ఇబ్బంది అనేది మాకు న్యాయం జరిగినంత వరకు. ఇరవై ఇద్దరులో మీరు ఒకటో రెండు ఫ్యామిలీ వాళ్ళు సైడ్ అయిపోయిన సరే, ఈ పద్దెనిమిది పంతొమ్మిది ఫ్యామిలీ వాళ్ళకి మాత్రం ఎంతవరకు అయింది ఇదే మీడియాని పెట్టుకొని మేము ఏ విధంగా చేయాలో, ఏ విధంగా మీతో పోరాడాలో, ఆ న్యాయం ఎలా జరగాలో అది మేము అయినంత వరకు మేమైతే మేము పోరాడుతూనే ఉంటాం.
టీడీపీ వాళ్ళు తెచ్చారా మీకు వైసీపీ వాళ్ళు తెచ్చారా?
పెట్టాడనే బాధలో మేమేంటంటే మా బాధితులందరము ఈరోజు బాధ కోసమని ఇక్కడికి వచ్చాం తప్ప రాజకీయం అనేది అప్పుడు టీడీపీ హయాంలో మాకు చేయవలసిన సాయం చేసింది. ఆ స్థాయి గవర్నమెంట్ మారిపోయింది. వైఎస్ఆర్ ఏం చేసిందంటే వాళ్ళకి అవకాశం ఉంది, వాళ్ళు మామూలు ఓడి ఉడిపించుకోండి ఉడిపించారు, అలాంటి పనులే చేశారు. అలా అక్కడ చూస్తే సొంత బామ్మ కనీసం మా ఎంత దగ్గర వాళ్ళు కూడా నువ్వు స్వార్థంగా ఆలోచించావంటే నువ్వు ఎలాంటి వ్యక్తి, నువ్వు ఎంత దొంగ.